ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఈరోజు విజయవాడలోని కొన్ని ప్రాంతాలను వరద ముంపు నుంచి కాపాడిందంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలోని విజయవాడ కృష్ణలంక ఏరియాలో రిటర్నింగ్ వాల్ జగన్ హయాంలో నిర్మించడం జరిగింది. నాడు జగన్ ముందు చూపుతూ నిర్మించిన వాల్ కృష్ణలంకతో పాటు కొన్ని ప్రాంతాల ప్రజలకు రక్షణ కవచంగా నిలిచిందని చెప్తున్నారు. అయితే ఇక్కడ మరొక వాదన కూడా వినిపిస్తోంది. టీడీపీ తరపు నుంచి ఆ రిటర్నింగ్ వాల్ అయితే కనుక చంద్రబాబు నాయుడు హయాంలోనే మొదలుపెట్టారు, జగన్ హయాంలో అది పూర్తి చేశారని వారు చెప్తూ ఉన్నారు. అయితే ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణానదికి వరద ఉధృతి పోటెత్తుతోంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదికి రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేసి నీటిని అయితే కనుక దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రకాశం బ్యారేజీ వద్ద అన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడంతో కృష్ణానది తీర ప్రాంత ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఒకప్పుడు కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతున్న సమయంలో కృష్ణలంక ప్రజలను అక్కడి నుంచి తరలించి పునరావాస కేంద్రాలకు చేర్చేవారు. మళ్లీ వరద ముంపు తగ్గిన తర్వాత తిరిగి వారి గృహాలకు చేరుకునేవారు. అయితే వైసీపీ ప్రభుత్వం తీసుకున్న చొరవతో కృష్ణలంక ప్రజలకు వరద ముప్పు నుంచి శాశ్వత ఉపశమనం కలిగింది. కృష్ణానది వెంబడి పద్మావతి ఘాట్ నుంచి యనమల కుదురు వరకు 3 దశల్లో 5.66 కిలోమీటర్ల పొడవున రిటర్నింగ్ వాల్ను జగన్ సర్కార్ నిర్మించింది. 3 అడుగుల వెడల్పుతో 18 మీటర్ల లోతున 8.9 మీటర్ల ఎత్తులో కాంక్రీట్ రిటర్నింగ్ వాల్ నిర్మించడంతో కృష్ణలంకతో పాటు అనేక కాలనీల ప్రజలకు శాశ్వత పరిష్కారం దొరికింది. భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి పెరిగినప్పటికీ కృష్ణలంక ప్రజలకు మాత్రం రిటర్నింగ్ వాల్ రక్షణ కవచంగా నిలిచింది. దీంతో జగన్ సీఎంగా ఉన్న సమయంలో కట్టించిన రిటర్నింగ్ వాల్ వల్లే తమ ప్రాణాలు నిలిచాయని వారందరూ జగన్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. నేడు జగన్ పులివెందుల పర్యటన ముగించుకుని విజయవాడకు వచ్చిన క్రమంలో, అంటే నిన్నటి రోజున ఆయన రావడం జరిగింది. కృష్ణానది వద్ద కట్టిన రిటర్నింగ్ వాల్ వద్ద కృష్ణానది ప్రవాహాన్ని పరిశీలించారు. ఆల్మోస్ట్గా 80,000 మందికి పైగా ముప్పు తప్పిందంటున్నారు. రిటర్నింగ్ వాల్ వల్లే తమ ప్రాణాలు నిలిచాయని కృష్ణలంక ప్రజలు జగన్కు కృతజ్ఞతలు తెలిపారు. జగన్ తీసుకున్న చొరవతో కృష్ణలంక, రాణిగారి తోట, రామలింగేశ్వర్ నగర్, కోటినగర్, పోలీస్ కాలనీ ఇలా చాలా ఏరియాలు అయితే కనుక నీటి ముంపు నుంచి రక్షించబడ్డాయి. దాదాపు 80,000 మంది పైగా వరద ముంపు బాధ తప్పింది. దీంతో ప్రజలందరూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.